నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారులే. ఇక ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటేనా పనీర్ బిరియాని చేసిన అనమాట. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీతో పాటు పనీర్ బిరియాని కూడా మస్తు అంటే మస్తు ఉంటుంది. టేస్ట్ కూడా ఏకదమ్ ఉంటుంది. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీకి అస్సలు తీసిపోకుండా ఉంటుంది అనమాట. మళ్ళీ ఏంటంటే ఇది చేసుకోవడం చికెన్ బిర్యానీ కన్నా మటన్ బిర్యానీ కన్నా చాలా ఈజీ. ఎక్కువ టైం కూడా పట్టదు మనకు చేసుకోవడానికి. ఇక ఎట్లా చేసుకోవాలో చూద్దాం పాండ్రి. ఇక ఏం లేదు, ముందుగల్లా మనం ఎంతమంది ఉన్నామో ఎంత సరిపోతుంది మనకి అనుకొని నేను 3 కప్స్ ఆఫ్ రైస్ తీసుకొని, బాస్మతి రైస్. ఎప్పుడైనా సరే మనం బిర్యానీ చేసుకునేటప్పుడు బాస్మతి రైస్ కొద్ది పాత బాస్మతి రైస్ తీసుకుంటే ఏంటంటే మనకి మంచి పొడి పొడిగా మంచి సాఫ్ట్గా అవుతుంది బిర్యానీ. కొత్త బాస్మతి రైస్ తీసుకుంటే ఏంటంటే మెత్తగా అయిపోయి ఒక్కొక్క మెతుకుకి అతుక్కపోతుంది. అదే కొంచెం పాతవి తీసుకుంటే ఏంటంటే మంచి పొడి పొడిగా మంచిగా వస్తుంది బిర్యానీ అనమాట. ఇది ఒక టిప్, మీకు యూజ్ అయితే యూజ్ చేసుకోండి. ఇక ఇప్పుడు బిర్యానీకి మనము పన్నీర్ మసాలా కలిపి పెట్టుకుందాం. మనం బిర్యానీ వండుకునే బొగాన్లోనే పన్నీర్ పీసెస్ని కొంచెం మామూలు మీడియం సైజులో కట్ చేసి అందులో వేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా బిర్యానీ మసాలా, అట్లనే ఓల్ గరం మసాలా, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, బండ పువ్వు, బిర్యానీ ఆకు అవన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసేసి ఓ 2 టీ స్పూన్ల పెరుగు, అట్లనే సగం నిమ్మకాయ బద్ద అది కూడా మంచిగా పిండేసుకొని ఆ తర్వాత ఆయిల్, కొంచెం పసుపు కూడా వేసుకోండి. వేసుకొని వీటిని మంచి పన్నీర్ పీసెస్కి పట్టేటట్టు మంచి కలుపుకోవాలి. ఇక్కడ ఇంకొక టిప్ ఏంటంటే మనం ఎందులో అయితే బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నామో అందులోనే ఇవన్నీ కలిపి పెట్టుకుంటే మనకు మసాలా వేస్ట్ అనేది కాదనమాట. అట్లా అన్నీ అందులోనే కలిపి పెట్టేసుకొని ఇక దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక బౌల్ పెట్టుకోవాలి. అలా పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నా నేను, అందులోనే ఆనియన్స్ ఫ్రై చేసిన అనమాట. అందులో కొంచెం ఆయిల్ ఉంది, అందులోనే ఇప్పుడు మళ్ళీ కొంచెం జీలకర్ర, కొద్దిగా సాజీరా, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానాకు, బండ పువ్వు ఇవన్నీ వేసేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకొని మంచి వాటర్ పోసుకొని అందులో ఇప్పుడు సాల్ట్, మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం బిర్యానీ మసాలా వేసుకున్నా. అందులో ఆల్రెడీ ఇంతకుముందు నేను పన్నీర్ మసాలాలో పిండిన నిమ్మకాయ బద్ద ఉంది కదా, ఆ నిమ్మకాయ బద్ద అందులో వేసిన అనమాట. అందులో వేసేసి నీళ్ళని మంచి మసలనియాలి. నీళ్ళు కలర్ చేంజ్ అయిపోతాయి మనకి మంచిగా. అప్పుడు మసిలిన తర్వాత ఇప్పుడు అందులో మనం నానబెట్టుకున్న బియ్యంని వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ నిమ్మకాయ బద్దని ఇప్పుడు తీసేసిన, నేను తీసేసి పక్కకు పడేసిన. బిర్యానీ మనం ఇప్పుడు ఈ రైస్ని మనం 80% కుక్ చేసుకోవాలి ఇందులోనే.
80% వరకు, 70 to 80%. 80% కంటే ఎక్కువ కుక్ చేసుకుంటే ఏంటంటే మెత్తగా అయిపోతుంది, బిర్యానీ టేస్ట్ ఉండదు అట్లా అనమాట. 70 to 80% వరకు కుక్ ఉండాలి బిర్యానీ రైస్. ఇప్పుడు దీన్ని, ఇప్పుడు ఇంతకుముందు మనం పన్నీర్ పీసెస్ మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ మసాలాలో దీన్ని అంతా మంచిగా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాని మీద మళ్ళీ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి. నా దగ్గర కుంకుమ పువ్వు లేదని చెప్పేసి నేను ఏం చేసిన అంటే కొన్ని పాలల్లో పసుపు వేసుకొని కలిపి పోసుకొని అందులో పోసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని దమ్ పెట్టేసేయాలి. నేను మొత్తం చిన్న మంట మీద 20 నిమిషాలు దమ్ పెట్టిన. చిన్న మంట మీద 20 నిమిషాలు దమ్ పెట్టిన. చూడుండ్రి, పొగలు పొగలు కక్కే బిర్యానీ రెడీ అయిపోయింది. ఎంత బాగా అయిందంటే అంత బాగా అయిందండి. టేస్ట్ మాత్రం ఏకదమ్ ఉంది. మన నాన్ వెజ్ బిర్యానీలకు అస్సలు తీసిపోకుండా ఉంది టేస్ట్ కూడా. బిర్యానీ రైస్ కూడా మంచి పొడి పొడిలాడుతూ ఇట్లా ఒక్కొక్క మెతుకు ఒక్కొక్క దానికి అతుక్కోకుండా సూపర్ సూపర్గా అయింది బిర్యానీ మాత్రం. అట్లనే ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అట్లనే టేస్ట్ ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పుండ్రి. మళ్ళీ ఇంకా ఏంటంటేనా, ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. మన పన్నీర్ పీసెస్ కూడా మంచి సాఫ్ట్గా ఉంటాయి. అట్లనే కొంతమంది ఫ్రై చేసి తర్వాత బిర్యానీ దమ్ పెట్టుకుంటారు అనమాట. అట్లా చేస్తే ఏంటంటే ఫ్రై చేసినప్పుడు ఆల్రెడీ ఆ పీస్ ఉడికిపోయి పన్నీర్ అది కొద్దిగా గట్టిగా అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు దీంట్లో మళ్ళీ దమ్ పెట్టే అది ఇంకా గట్టిగా అయిపోతుంది. పన్నీర్ పీస్ అనేది సాఫ్ట్గా ఉండదు. ఫస్ట్ ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్ ఇలా దమ్ పెట్టి చూడండి, బిర్యానీలో మనకి పన్నీర్ పీస్ అనేది ఎంత సాఫ్ట్గా ఉంటే అంత సాఫ్ట్ ఉంటుంది. నాకైతే ఇట్లా పన్నీర్ కర్రీలో అయినా సరే, పన్నీర్ బిర్యానీలో అయినా సరే పన్నీర్ సాఫ్ట్గా ఉంటేనే నచ్చుతుంది. ఇట్లా డీప్ ఫ్రై చేసినట్టు పన్నీర్ని మొత్తం ఫ్రై చేసేస్తే అస్సలు నచ్చదు, అదేంటో అట్లా అనమాట. ఒకసారి ఇట్లా నా స్టైల్లో కూడా మీరు బిర్యానీ ట్రై చేయండి. ట్రై చేసినాక మీరంటారు, అబ్బా ఏకదమ్ ఉందా అబ్బా బిర్యానీ అని చెప్పేసి. గట్లనే మీ ఇంట్లో ట్రై చేసినాక మళ్ళీ నాకు కామెంట్ చేసి చెప్పుండ్రు అబ్బా ఎట్లా వచ్చిందో. నాకు కూడా తెలియాలి కదా మీరు మీ ఇంట్లో చేసుకుంటున్నారో లేదో గట్లా. సరే మరి ఉంటా మరి. ఇక మీరు కూడా మీ ఇంట్లో జల్దీ బిర్యానీ చేసేసుకొని తినుండ్రి. కిర్రాక్ అంటే కిర్రాక్, ఏకదమ్ అంటే ఏకదమ్ ఉంటుంది బిర్యానీ మాత్రం. నాది గ్యారంటీ బిర్యానీ గురించి. బాయ్ మరి.